అందరికీ నమస్తే, నేను మీ రమేష్ పోతరాజు. మొన్నటిదాకా రీల్స్లో ఒక వీడియో వైరల్ అయింది చూడు, ఇట్లా పెడతాడు అంటే మటన్ భోజనాల కాడికి పోయి ఒక పిల్లగాడు ఇట్లా ప్లేట్ పట్టుకొని కూర చక్క వేయకపోతే పక్క పండు దోసకాడ పోయి అడుగుతాడు. అడగంగానే వీడు లోపల అనుకుంటాడు, నేను అడుగుతా అయిపోవు, నేను మళ్ళీ అడుగుతా అయిపోవు, నేను కూడా అడుగుతా అయిపోవు అని మనసులో అనుకుంటా ఉంటాడు చూడు. ఆ వీడియో బాగా వైరల్ అయింది కదా. సేమ్ ఇగో కాంగ్రెస్ది బీఆర్ఎస్ది పరిస్థితి గట్లే ఉంది మొన్నటి ఎన్నికలల్లా. ఎందుకంటున్నా అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాల తర్వాత కేటీఆర్ హరీష్ రావులు ఏవైతే వ్యాఖ్యలు చేస్తారో అవన్నీ గట్లే ఉన్నాయి. బంధు పథకాలు పెట్టకపోతే అయిపోవు, మా పార్టీలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారిస్తే అయిపోవు, ఇంకా కొంత ప్రక్షాళన చేస్తే అయిపోవు. ఇక ఇదే దుకాణం ఉంది. ఎందుకంటే ఇవన్నీ నిజమని చెప్పేసి ప్రూవ్ చేయడానికి ఇవన్నీ మన దగ్గర వ్యాఖ్యలు ఉన్నాయి. ముందుగా ఇవన్నిటికంటే ముందు ఒక రెండు అలర్ట్స్ చెప్తా జనాలకి. ఆగమాగమవుతారు, ప్రతిదానికి మోసపోవడం అనేది బాగా అలవాటు పడ్డారు మనోళ్ళు. ఈ అలర్ట్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోటి కాల్స్ వస్తున్నాయట, జాగ్రత్తగా ఉండండి అందరూ. ఫోన్లు చేసి మీకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, లేకపోతే మీ ప్రజాపాలన దరఖాస్తు స్వీకరించినాం, ఆ 2500 శాంక్షన్ అయినాయి, ఇట్లా మీకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పరు అంటున్నారట. ఓటీపీలు చెప్పకుర్రి, ప్రభుత్వం నుంచి ఎలాంటి కాల్స్ రావు, దయచేసి ఎవరు కూడా ఎవరు ఫోన్ చేసినా ఓటీపీలు చెప్పకుర్రి. ఇదొక్కటి. ఇంకొక అలర్ట్ వచ్చేసి సంక్రాంతి సమయంలోనూ ఉచిత ప్రయాణమే. ఇక ప్రొపగండా చేస్తారు చాలామంది, తప్పుడు ప్రచారాలు చేస్తారు కదా. సంక్రాంతిలో ఆర్టీసీ బస్సులలో పైసలు వసూలు చేస్తారు ఇక మహిళలకు. congress party చెప్పింది అన్ని అబద్ధాలే అన్నారు. నిన్న ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారే క్లియర్గా మీడియా ముఖంగా చెప్పారు, అట్లాంటి వసూలు చేయడానికి ఏం లేవు, ఈ సంక్రాంతి సమయంలో కూడా ఉచిత ప్రయాణమే తెలంగాణ బార్డర్ వరకు అని చెప్పేసి కూడా సజ్జనార్ చెప్పిండు. ఇది ఒకటి, రెండు అలర్ట్స్. ఈ రెండు వార్తల తర్వాత ఇక ముందుగా ఈ జహీరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఈ ఒక సన్నాహక సమావేశాలు అయితే నిర్వహిస్తారు కదా brs వాళ్ళు. ప్రతి నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులు పిలిపించుకొని దానికి సంబంధించిన డిస్కషన్ అయితే చేస్తారు. అయితే దీంట్లో తెలంగాణ భవన్లో జరిగిన దీంట్లో కాంగ్రెస్వి తిరోగమన చర్యలు అన్నాడు కేటీఆర్. congress ఈ తిరోగమన చర్యలు కాదు, దిద్దుబాటు చర్యలు. ఇక్కడ వాస్తవానికి ఆయన రియలైజ్ కావాలి, తిరోగమన కాదు దిద్దుబాటు. మీరు చేసిన తప్పులను వాళ్ళు సరిదిద్దాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ. ఇక ఇంకొక వార్త కేటీఆర్ సంబంధించి మొత్తం ఫినిష్ చేస్తా. కేటీఆర్ అనే అన్ని ఫినిష్ చేసినాకనే మీతో మాట్లాడతా. ఇంకోటి ఏమన్నాడు, కొత్త జిల్లాలను రద్దు చేస్తే ప్రజలు ఊరుకుంటారా? ఊరుకుంటారో ఊరుకోరు. ప్రజలు ఊరుకోకపోతే ఇప్పుడు మీరు అన్యాయం చేస్తే ఊరుకురా జనాలు? మీరు అరాచకాలు చేస్తే ఊరుకున్నారా? మార్చేసారు కదా. గట్లే ఇది కొత్త జిల్లాలను రద్దు చేస్తే ప్రజలకు కూడా నచ్చకపోతే వాళ్ళే తిరుగుబాటు చేస్తారు. మీకు అంత సినిమా లేదు, ఇక మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు మొన్ననే ఓడిపోయారు, మీకు అంత సినిమా లేదు. ఒక్కటి. ఇంకోటి ఏంది, సిట్టింగ్ ఎమ్మెల్యేను మారిస్తే బాగుండేది. మార్చేసారు కదా తెలంగాణ ప్రజలు, మొత్తం అందరినీ మార్చి పడేసారు లొల్లి వేదిగా. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారిస్తే బాగుండేది. బంధు పథకాల ప్రభావం పార్టీ పైన బాగా పడ్డది. ఇప్పుడు కాదు మీరు రియలైజ్ కావాల్సింది, ఎన్నికలకు ముందు చాలా మీడియా ఛానళ్ళు చెప్పినాయి, ఈ బీసీ బంధు పేరుతోటి ఊరికొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చి తన్నుక సచ్చేటట్టు చేసిర్రు. సాకలి మంగలి కుమ్మరి కమ్మరి అనుకుంటే అన్ని కులాలు తన్నుకొని చావాల్సిన పరిస్థితి. ఈ దళిత బంధు పేరుతోటి ఇస్తే దళిత బంధుల గురించి ఒక్కరికి 10 లక్షలు వస్తే కులం మొత్తం పంచుకొని పంచాలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, లేదా వాని కులం నుంచి వెలివేసే పరిస్థితులు. ఎంత దారుణం. మీ 10 లక్షలతో వివక్షలు ఎదురైనాయి. ఈ కుల వివక్షలు అనేవి మొదలైనవి ప్రతి ఊర్లో కూడా మీ 10 లక్షల వల్ల. ఇది కేటీఆర్ వ్యాఖ్యలేమో గిట్లున్నాయి. ఇక తర్వాత హరీష్ రావు ఏమన్నాడో ఇందాం ఒకసారి. ఎవరూ అధైర్యపడొద్దు, 100 రోజుల తర్వాత రాష్ట్రంలో congress పప్పులు ఉడకవట. మరి ఏమవుతుందట? ఇన్ని చెప్తుండే కదా, ఇన్ని చెప్పే మనిషి మళ్ళీ వెనకకి ఏమనుకొచ్చండి ఎరికైనా? పార్టీ తరపున తప్పులు జరిగి ఉంటే కార్యకర్తలు మన్నించాలి. పాపం మీరంతా బాగా చేసి ఉన్నాక మళ్ళా ఈ మన్నించాలి క్షమించాలి ఏందంటే తప్పులు జరిగినాయి, అవన్నీ మీరు కూడా గుర్తించారు. ఇప్పటికైనా సంతోషం. ఓడిపోయినాక కళ్ళు తెరుచుకుని అందరికీ ఎన్నడు లేనిది వాళ్ళ ఇళ్ళలో వీళ్ళలో పోయి భోజనాలు చేసుడు, మెట్రో ఎక్కుడు ఎన్నడు చూడలేము. మరి నేనైతే ఆగం పబ్లిసిటీ స్టంట్స్ తప్పితే అంతకంటే ముందు ఎన్నడు చూడలే. మరి ఇన్ని రోజులకు దిగొచ్చారు, మొత్తం ఆకాశం నుంచి కిందికి దిగొచ్చారు అందరు, బాబు అమ్మర్లు ఇట్లా అందరూ. కార్యకర్తలు మన్నించాలి. ఇక ఈయన మాటలు ఎట్లుంటే ఇక మన పోచారం శ్రీనివాసరెడ్డి ఏమన్నాడు ఎరికైనా, సొంత పార్టీ వాళ్ళే మన వాళ్ళని ఓడించారు. నిన్న పైలట్ రోహిత్ రెడ్డి అదే కామెంట్ చేసిండా, ఇప్పుడు సొంత పార్టీ వాళ్ళే మన వాళ్ళని కొంతమందిని ఓడించుకున్నారు, పార్టీలో ప్రక్షాళన జరగాలి అని పోచారం శ్రీనివాసరెడ్డి అంటుండు. ఈ ఓవరాల్గా దీన్ని బట్టి ఏమవుతుందంటే brs వాళ్ళకి జ్ఞానోదయం అయింది, వాళ్ళ ఓటమి గల కారణాలను బాగా విశ్లేషించుకుంటుర్రు, సంతోషం వాళ్ళ. కానీ వేరే వాళ్ళ మీద అక్కసు వెలగక్కద్దు. మీ పార్టీయే ప్రక్షాళన జరగాలి, మీ పార్టీ వాళ్ళే మీ వాళ్ళని ఓడించుకుర్రు, తప్పు జరిగి కార్యకర్తల విషయంలో తప్పులు చేసినామని మీరే ఒప్పుకున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారిస్తే బాగుండేదని మీరే అంటున్నారు, బంధు పథకాల ప్రభావం ఉందని మీరే అంటున్నారు. ఇక నా 35 యూట్యూబ్ ఛానల్ కొనే ఉన్నాను, ఇంకో అబద్ధం తెరలేపారు. ఇది brs party విశ్లేషణ తీరనేది ఇట్లా ఉంది. మరిన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే స్టేట్ యూన్ సామాన్యత బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.